Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై ఒకటవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, బూరం, టబాకా ఎవరికైనా కావాలనుకుంటే, ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేసి కనుక్కొని ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలకడ, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Sixty rupees to one thirty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One thirty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two hundred rupees to three hundred rupees first quality. ఇక కలకడ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పడింది. Three thirty rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు డెబ్బై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Seventy rupees to one fifty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. One fifty rupees to two thirty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Two thirty rupees to three twenty rupees first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. Three fifty rupees Kolar top rate. ఇక కలకడ కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాట్లు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇంకా కలకడలో మనకి ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇంకా ఏమన్నా ధర పెరిగి అని ఇన్ఫర్మేషన్ వస్తే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ రెండు మార్కెట్లో ఏమన్నా ధరలు పెరిగాయి అని చెప్తే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇప్పటి వరకు ఈ రేట్లు అయితే ఉన్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.